చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులకు ఈ ఏడాది నిరాశ తప్పేలా లేదు. ఇప్పటికే పలు ప్రాంతాలలో అకాల వర్షాలు ధాటికి పలుచోట్ల పంట దెబ్బతినగా ధరలు సైతం పడిపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మామిడికాయల మార్కెట్ ధరలు ఈరోజు ఇలా ఉన్నాయి. బేనిషా మొదటి రకం బరువు రంగు ఉండే కాయలైతే 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు పలుకుతున్నట్లు వ్యాపారులు పేర్కొన్నారు. తోతాపూరి అంటే బెంగూరా కాయ మొదటి రకం రంగు ఎగుమతికి పనికొచ్చే కాయ అయితే 13 నుండి 16 వరకు ఉన్నట్లు వారన్నారు. అలాగే జ్యూస్ కాయలు అయితే 7 రూపాయల నుండి 9 రూపాయలు పలుకుతున్నట్లు బంగారుపాళ్యం మార్కెట్ వ్యాపారులు పేర్కొన్నారు. ప్రధానంగా చిత్తూరు జిల్లా నుండి ఎగుమతి చేసే రాష్ట్రాలైన మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో ఈ మధ్యకాలంలో భారీ వర్షాలు కురుస్తుండడంతో మామిడికాయల ఎగుమతి చాలా మేరకు మన చిత్తూరు జిల్లాలో తగ్గిపోవడంతో మల్లిక, బేనిషా ఇతరత మంచి రకాల మామిడికాయలు ఎగుమతి లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. రాబోయే రోజుల్లో అయినా మామిడికాయల ఎగుమతి ఇతర రాష్ట్రాలకు అనువుగా ఉంటే తప్ప ఈ ధరల పెరుగుదల ఉండదని ఖచ్చితంగా వ్యాపారులు పేర్కొంటున్నారు.